ప్రభువు యేసుక్రీస్తు నామమున అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరకా చర్చి తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దాసుడువా, నీ యజమానికి నీవు లోబడాలి. నీకు అప్పచెప్పినటువంటి పనిని సక్రమంగా నెరవేర్చాలి. నీ వైపు నీ దా నీ యజమాని చూసినప్పుడు సంతోషపడాలి. నేను అప్పచెప్పినటువంటి పనిని సక్రమంగా చేశాడు అనేటువంటి ఆలోచన రావాలి. కాబట్టి నువ్వు ఎవరి కోసం చేస్తున్నావో తెలుసా? నీ మీద యజమానిని ఎవరు నియమించారో తెలుసా? నీ మీద ప్రభుత్వాన్ని ఎవరు నియమించారో తెలుసా? దేవుడే నియమించాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా నీ పై వాడిని దేవుడే నియమించాడు. జాగ్రత్త. కొన్నిసార్లు మాట తోలుతూ ఉంటాం, నాకే పని చెప్తున్నాడేంటి, ఈ పని కూడా నేను చేయాలా ఏంటి అనేటువంటి ఆలోచన వచ్చిందేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ప్రభువుకు లోబడినట్లు చర్చిలో చాలా జాగ్రత్తగా అన్ని పరిచర్యల్లో పనిచేస్తాం కదా. చిన్నదైనా పెద్దదైనా మన క్యాడర్ పక్కన పెట్టి పరిచర్య చేస్తాం కదా. దేవుడేమంటున్నాడో తెలుసా? నీ చర్చిలోనే కాదు, నువ్వు ఎక్కడున్నా నీ ఉద్యోగంలో నీ యజమానికి నమ్మకంగా ఉండు, యథార్థంగా ఉండని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం చదువుతున్నాను. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. దేవునికి మాత్రమే కాదు, నీ మీద ఎవరైతే యజమానులు ఉన్నారో భయముతో వణుకుతో వారికి విధేయుల్లా ఉండి వారు చెప్పినటువంటి పని చేయాలి. అంతేకాదు యజమానులారా, మీకును వారికి యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. మన కింద ఎవరైనా పని చేస్తూ ఉంటే వారిని బెదిరిస్తాం, మనం పనివారిని బెదిరిస్తాం. ఆ డిపార్ట్మెంట్లో మనం హెడ్ అయితే మిగిలిన వారిని థ్రెటన్ చేయాలని భయపెడతా ఉంటాం. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? వారికి నీవు యజమాని అయినట్లు నీకు నేను యజమానిగా ఉన్నా, కాబట్టి నీవు లెక్కప్ప చెప్పాలా. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? వాళ్ళని అలా బెదిరించొద్దు, పని చేయించుకో అంటాడు. ఎందుకో తెలుసా? పరమ యజమాని వానికి, నీకు, నాకు, అందరికీ మన యజమానుడైనటువంటి దేవుడున్నాడు. నీవు ఎలాంటి తీర్పు వారికి తీరుస్తావో నీ యజమాని నీ దేవుడు నీకు కూడా అలాంటి తీర్పు తీరుస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కింద పనిచేసే వారిని ప్రేమతో వారి అవసరాలు తెలుసుకొని వారి సామర్థ్యాన్ని బట్టి వారికి సకాలంలో పని చెప్పి దానికి తగిన ప్రతిఫలమైనటువంటి జీతాన్ని ఇచ్చి, అంతేకాదు మంచిగా ఉన్నప్పుడు నీకు కలిగిన దాన్ని వారికి ఇచ్చి సహాయం చేయాలి. ఇది దేవుని ఆజ్ఞ. దానివల్ల దేవుడు నిన్ను దీవిస్తానంటున్నాడు. అటువంటి గొప్ప కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నాయనా, నిజమే, మా యజమానులకు మేము లోబడి పని చేయటానికి సహాయం చేయండి. అంతేకాదు, మా క్రింద పని చేసేవారికి నాయనా అక్కడ కూడా మేము నమ్మకంగా పనిచేయడానికి సహాయం చేయండి. వారిని బెదిరించకుండా ఉండటానికి సహాయం చేయండి. నీ బిడ్డలైనటువంటి వారు కొంతమంది యజమానులు అయి ఉండొచ్చు, కొంతమంది దాసులు అయి ఉండొచ్చు. వారికి అప్పజెప్పినటువంటి స్థితిని, అప్పజెప్పినటువంటి పనిలో నమ్మకంగా ఉండటానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము పరిశుద్ధాత్మతోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.